అయితే నేను లాస్ట్ టైం ladakh వెళ్ళినప్పుడు నేను ఒక ఇన్సిడెంట్ అయితే ఫేస్ చేశాను, నేను నా ఫ్రెండ్స్ అందరం. సో 2021 అనుకుంటా, ladakh ఫస్ట్ టైం నేను అప్పుడే వెళ్తున్నా. ఆల్మోస్ట్ కరోనా అయిపోయింది, ఇక అప్పుడప్పుడే మన లాక్డౌన్స్ అనేవి ఎత్తేస్తున్నారు. సో మేము 1-2 ఇయర్స్ ఇంట్లో ఉన్నాం కదా, సో లాక్డౌన్ ఓపెన్ అవ్వగానే ఇక ladakh వెళ్ళిపోదామని చెప్పి ఫిక్స్ అయినాం ఫస్టే. సో అనుకున్నట్టుగా 2021 ఆగస్ట్ 15కి స్టార్ట్ అయినాం నేను mahabubnagar నుండి. సో నాకు జమ్మూ kashmir లో జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే ఆ టైంలో మాకు అప్పుడు ఇంకొకటి ఉంటుంది, ఇంకో ప్రాబ్లం ఉంటుంది. ఏంటంటే మనం ఏ స్టేట్లో ఎంటర్ అయినా ప్రతి స్టేట్లో మేము కరోనా టెస్ట్ చేయించుకోవాలి. సో ఆ విధంగా మేము జమ్మూ kashmir లో కూడా కరోనా టెస్ట్ చేయించుకున్నాం. చేయించుకున్నాక మా ఫ్రెండ్ గారి బైక్కి ఒక చిన్న ప్రాబ్లం అయితే వచ్చింది. వాడి విండ్షీల్డ్ అయితే ఇరిగిపోయింది, ఫ్రంట్ సైడ్ది డ్యామేజ్ అయిపోయింది. సో అక్కడే ఒక సర్కిల్, మెయిన్ సర్కిల్ ఉంటుంది. ఆ సర్కిల్ ఏం నాకు ఐడియా రావట్లేదు శ్రీనగర్లో. ఆ సర్కిల్ నియర్ బై ఒక రిపేర్ షాప్కి అయితే వెళ్ళినాం. ఇట్లా విండ్షీల్డ్ పోయిందంటే వాళ్ళు కొత్తది రీప్లేస్ చేసిండ్రు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మేము అప్పుడు నేషనల్ ఫ్లాగ్స్ పెట్టుకొని ట్రావెలింగ్ చేసినాం, లైక్ mahabubnagar నుండి లాస్ట్ ఇయర్ వరకు. మా వాడి నేషనల్ ఫ్లాగ్ అనేది పోయింది. సో తీసుకుందాం, మళ్ళీ ఎలాగో వెళ్తున్నాం కదా, సో ఎలాగో అక్కడ మనం ఫొటోస్ దిగడానికి అవసరం ఉంటుంది కార్దుంగల పాస్ దగ్గర అక్కడిక్కడ. సో నేషనల్ ఫ్లాగ్ తీసుకుందామని చెప్పి మేము శ్రీనగర్లో అక్కడే లోకల్లో వెళ్ళి అడిగాం. సో ఇట్లా మాకు నేషనల్ ఫ్లాగ్ కావాలి అంటే వాళ్ళు చెప్పిన ఆన్సర్కి మా మైండ్ బ్లాక్ అయిపోయింది అసలు. ఇక్కడ ఇండియన్ ఫ్లాగ్స్ దొరకవు, ఓన్లీ పాకిస్తాన్ ఫ్లాగ్సే దొరుకుతాయని చెప్పి అన్నాడు. అదేంటి శ్రీనగర్ India లోనే కదా ఉన్నది అంటే, అప్పటికి ఆర్టికల్ 370 అనేది ఇంకా రద్దు కాలేదనుకుంటా ఆ టైంకి. సో ఇంకా అది అలాగే ఉంది. మేము వెళ్ళొచ్చిన 6 మంత్స్కే మాది ఆర్టికల్ 370 తీసేసారని నాకు ఒక ఐడియా ఉంది, బట్ అది 100% కన్ఫర్మ్ చేయలేం. కానీ వాళ్ళు చెప్పిన ఆన్సర్కి మా మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే ఆ సర్కిల్లో నేషనల్ ఫ్లాగ్ పెట్టుకొని కూడా ఫోటో దిగలేని పరిస్థితి. మనం ఇండియన్స్ అయ్యండి, మన India లో మన నేషనల్ ఫ్లాగ్తో ఫోటో దిగలేని పరిస్థితి అది. అక్కడ ఎక్కడ చూసినా ఇండియన్ ఆర్మీ ఉంది, ప్రతి గల్లీ గల్లీకి ఇండియన్ ఆర్మీ ఉంది, ఫుల్ సెక్యూరిటీ. ఎందుకు ఇంతగానో అంటే అక్కడ ఉండే పర్సన్స్లో 30% 40% ఏమో ఇండియన్స్కి సపోర్ట్ చేస్తారు, మిగతా 50-60% మొత్తం పాకిస్తానే గాయ్స్, మొత్తం పాకిస్తానే. నీకు పాకిస్తాన్ ఫ్లాగ్ ఫ్రీగా ఇస్తా తీసుకెళ్ళని చెప్పి అన్నాడు వాడు. వాడన్న ఆన్సర్కి నాకు నా ఫ్రెండ్కి అయితే ఫ్యూజులు ఎగిరిపోయినాయి దెబ్బకి. అమ్మ నీ వద్దు నీ కథ వద్దురా నేను అప్పుడు ఆలోచించడం, ఇదేంటి అసలు మన ఇండియన్స్కి ఎట్లా దబాయించి మాట్లాడతారంటే ఆడ. సో మేమైతే ఆ ఏరియాస్లో అయితే మేము సేఫ్గా ఉన్నామన్న ఫీల్ అయితే మాకు రాలేదు. సో మాకు ఎంతసేపు ఎవరైనా రాళ్ళతో కొడతా, అక్కడ ఉన్న లోకల్స్ కూడా అంటున్నారు కొంతమంది, మీరు ఇక్కడ ఎక్కువసేపు ఉండొద్దు, తొందరగా వెళ్ళిపోండి, ఇక్కడ ఉంటే ఎవరైనా అటాక్ కూడా చేయొచ్చు మీ మీద. ఎందుకంటే మ్యాక్సిమం టు మ్యాక్సిమం అప్పుడు కంప్లీట్గా పాకిస్తాన్ వాళ్ళు ఇట్లా ఎప్పుడెప్పుడు ఛాన్స్ దొరికితే అటాక్ చేద్దామా అన్న దాంట్లో ఉన్నారు ఆ మూమెంట్లో. కానీ కొంచెం అదొక్కటి కొంచెం చాలా అంటే చాలా హర్టింగ్ అనిపించింది, చాలా బాధేసింది మాకు. అరే ఇదేందిరా భయ్, మన India లో మనం కూడా సేఫ్గా తిరగలేకపోతే మన ఇండియన్ ఫ్లాగ్ పెట్టుకొని అని చెప్పి. ఎప్పుడైతే ఈ మోడీ గవర్నమెంట్ వచ్చాక కొంచెం అక్కడ సిచ్యువేషన్ మొత్తం కూడా అండర్ కంట్రోల్కి అయితే వచ్చేసింది గైస్. ఇప్పుడు మళ్ళీ నేను ladakh వెళ్తున్నా. సో చూద్దాం ఈసారి ఎక్స్పీరియన్స్ ఎలా అవుతాను. అప్పటికి ఇప్పటికి చేంజ్ అయ్యిందని అంటున్నారు చాలామంది, బట్ మనం పర్సనల్గా వెళ్ళి ఎక్స్పీరియన్స్ అవ్వాలి. ఎందుకంటే నా బ్రెయిన్ పనిచేయలేదు ఆ 1-2 డేస్ ఆ డైలామాలో ఉండిపోయిన ఆ షాక్లోనే. సో డైరెక్ట్ అక్కడి నుండి కొంచెం ముందుకెళ్ళగానే ఒక 100 కిలోమీటర్స్ అలా ట్రావెల్ చేయగానే కార్గిల్ వచ్చింది. సో కార్గిల్లో అక్కడ అప్పుడు జరిగిన యుద్ధాల గురించి కంప్లీట్ ఒక మ్యూజియం టైప్ ఉంది, వెళ్ళి చూసి అక్కడ జవాన్ల ఘాట్స్ అవన్నీ చూసి కొంచెం అనిపించింది, అరే వీళ్ళు ఇక్కడ మన కోసం ఇంతగానం పోరాడుతున్నారు, మన India లో ఉండి కొంతమంది పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నారు కదా అని. కార్గిల్కి ఇటేమో మనది, కార్గిల్కి ఆ పక్కన మౌంటైన్స్ పక్కన అవతలనేమో పీఓకే అంటే పాకిస్తాన్ ఆక్యుపైడ్ kashmir గైస్. అది గాన మన India లో గాన కలిస్తే గైస్ ladakh ని మించిన ప్లేసెస్ ఉన్నాయి అటు. నేను అదే వెయిటింగ్, ఎప్పుడెప్పుడు అది మన India లో కలుపుతారా, ఎప్పుడెప్పుడు మన ఇండియన్స్కి పర్మిషన్ ఇస్తారా అని చెప్పి. అది అవి అయ్యింటే బాగుంటుండే గైస్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్. ఒక టూరిజం అయితే ఒక నెక్స్ట్ లెవెల్లో వెళ్ళేస్తుంది ఆ ప్లేస్ గాన మన India మాత్రం ఆక్యుపై చేసుకుంటే. మన ప్లేస్నే వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు అప్పుడు. సో తిరిగి మళ్ళా మన ఇండియన్ ఆర్మీ దాన్ని ఆక్యుపై చేసుకున్నాం అనుకో, ఆ నేచర్కి ఆ వ్యూస్కి నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో వెయిటింగ్ ఆ మూమెంట్ కోసం నేను కూడా చూద్దాం. సో ఇది నా ఎక్స్పీరియన్స్. అప్పుడు mahabubnagar నుండి బైక్ మీద వెళ్ళాను, ఇప్పుడు 150cc bike మీద వెళ్ళాను గైస్. ఇప్పుడన్నా కొంచెం మంచి హై లెవెల్ బైక్ని అయితే తీసుకెళ్తున్నాను, కానీ అప్పుడు నేను లో సీసీ బైక్తోనే ట్రావెల్ చేశాను. ఎందుకంటే నాకు ట్రావెల్ చేయాలని ఒకటే ఉంది నా మైండ్లో, అది ఏ బైక్ పైన వెళ్తున్నా అన్నది నాకంత పెద్ద క్వశ్చన్ మార్క్ అనిపించలేదు. ఎందుకంటే నా బైక్ గురించి నాకు తెలుసు, నాకు మినిమం నాలెడ్జ్ ఉంది నా బైక్ గురించి. నా బైక్ ఏమైనా నేను హ్యాండిల్ చేసుకోగలుగుతా అన్న నమ్మకం నాకుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే maintenance showroom to showroom maintenance చేసిన ఎక్కడ హ్యాండ్ ఇవ్వదు అనుకున్నా. సో అలాగే సక్సెస్ఫుల్గా అది ఎక్కడ హ్యాండ్ ఇవ్వలేదు, సక్సెస్ఫుల్గా వెళ్ళి వచ్చిన. కానీ అప్పుడు కరోనా టైం కదా, ప్రతి స్టేట్లో ముక్కులో పెట్టి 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 వామ్మో లిటరల్లీ నరకం చూసినాం. బట్ ఈసారి వెళ్తున్నాం కదా, సో ఇవన్నీ ఏముండవు, మంచిగా ఎంజాయ్ చేద్దాం ఈసారి. ఇంకా లాస్ట్ టైం కంటే, ఎందుకంటే అప్పుడు వెళ్ళినప్పుడు నాలెడ్జ్ కంటే ఈ లాస్ట్ 2-3 ఇయర్స్లో ఇంకా మనకు ట్రావెలింగ్ మీద నాలెడ్జ్ అనేది పెరిగింది. దానికే డబుల్ ఈసారి మనమైతే మంచి ఎక్స్ప్లోర్ చేద్దాం. సో సబ్స్క్రైబ్ చేసుకోరి మన mahabubnagar వాళ్ళు. అండ్ ఎవరికైనా బైకింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద డిఎం మా కామెంట్ చేయరు అట్లే. లైక్ మీరు జమ్మూ kashmir గురించి మీరు ఏమనుకుంటున్నారో మీ ఒపీనియన్ని కూడా కామెంట్ బాక్స్లో వేయండి, మీ ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. అండ్ ఎవరికైనా ట్రావెలింగ్ చేయాలి, ladakh వెళ్ళాలనే డ్రీమ్ ఉంటాయి కదా సో బైకర్స్కి, సో అలా ఎవరికైనా డ్రీమ్ ఉంటే ladakh వెళ్ళాలని సో కింద నాకు మెసేజ్ చేయరు. సో ఆల్మోస్ట్ నేను మన mahabubnagar అయితే ఒక బైకింగ్ గ్రూప్ని అయితే క్రియేట్ చేశాను. సో ఆ కమ్యూనిటీలో జాయిన్ అవ్వండి. సో మీరు ladakh వెళ్ళాలనుకున్న కలని నెరవేర్చుకోండి గైస్. అదనమాట సంగతి. సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రం అసలు మర్చిపోకండి.